యాదాద్రి భువనగిరి జిల్లా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి ఉట్కూరి అశోక్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి ఉట్కూరి అశోక్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ సభ్యునిగా భారీ మెజార్టీతో బూరా నర్సయ్య గౌడ్ ను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేర్లతో గెలిచి 100 రోజులు గడిచినా కూడా పథకాలు అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రంలో మోడీ భువనగిరి పార్లమెంట్కు బూరా నర్సయ్యను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా ప్రధాన కార్యదర్శి ఉట్కూరి అశోక్ గౌడ్ ఘనంగా శాలువాలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలేరు మండల అధ్యక్షులు కుమారస్వామి, అంకిరెడ్డి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు లబ్ధిదారులు ఉన్నది. ఈ లబ్ధిదారులు కలవడంలో మేము అక్కడక్కడ పర్యటించినప్పుడు చాలామంది మాకు మోడీ గారు పైన ఉండాలి, మోడీ గారి అభ్యర్థే బూర నర్సయ్య గారు భువనగిరి పార్లమెంటులో గెలవాలనే ఉద్దేశంతో చాలామంది మంచి స్పందనతోని లబ్ధిదారులు కలుస్తూ ఉంటే మాకు అపూర్వ స్పందన వస్తుంది గ్రామాలలో అని మీడియా ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, 7,000 మంది కార్యకర్తలతోని బూత్ కమిటీ, పూర్తిగా బూత్ కమిటీ పై స్థాయి నాయకులతోని ఈ నెల 11వ తారీఖున భువనగిరి పార్లమెంటు కేంద్రంలో భారీ కార్యకర్తల సమావేశం ఉంది. దీనికి కేంద్ర నాయకులు కూడా హాజరవుతున్నారు. క్యాడర్ ఉన్న పార్టీ బీజేపీ. ఆ క్యాడర్ను పునాది చేసుకొని ఈనాడు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీనికి కూడా ఈ యొక్క సమావేశానికి భాగంగా కూడా ఈనాడు బూత్ కమిటీల నుంచి పట్టణాలకు పరిమితమైంది బీజేపీ అని పేరు మార్చుకోవడానికే బూత్ స్థాయి మీటింగ్ల ద్వారా ఎంత పెద్ద జిల్లా నాయకుడు కానీ రాష్ట్ర నాయకుడు కానీ గ్రామాలకు వెళ్లాలనే సంకల్పంతో యాదాద్రి భువనగిరి జిల్లా పాశం అధ్యక్షుడైనట్టు పాశం భాస్కర్ గారు, ఆ ప్రభారి గారు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకే గ్రామాలలో రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులు గ్రామాలలో పర్యటించాలని ఈ యొక్క కార్యక్రమం ఇవాళ నుంచి స్టార్ట్ అయింది. ఖచ్చితంగా పార్లమెంటు ఎన్నికలలో గ్రామాల వారిగా పర్యటించి రాబోయే ఎన్నికల్లో బూర నర్సయ్య గారిని భారీ మెజార్టీతో ఈనాడు మేము గెలవబోతున్నాం. ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నారు. ఈనాడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసుకున్నట్టయితే గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈనాడు ప్రజలను విస్మరించి, క్యాడర్ విస్మరించి ఎక్కడ కూడా బీఆర్ఎస్ క్యాడర్ కూడా తృప్తిగా లేరు. లీడర్లే ఉన్నారు. ఆ లీడర్ కూడా ఇప్పుడు తృప్తిగా లేకుండా అయిపోయింది. అదే పాలసీ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుంది. రెండు పార్టీలు కూడా ప్రజల్లోకి తెలంగాణ ప్రజలు విశ్వసిస్తలేరు. తెలంగాణ రాష్ట్రంలో 12 పైగా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గెలవబోతున్నారు, చరిత్ర సృష్టించబోతున్నాం. ఈనాడు భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో చరిత్ర సృష్టించడానికి భువనగిరి పార్లమెంటే ముందుగా ఉంటుందని ఈ మీడియా ద్వారా ప్రజలను కోరుతున్నాం. ఒకటే చెప్తా ఉన్నాం మేము. ఈనాడు రాహుల్ గాంధీ నిన్న పర్యటించినప్పుడు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. అయ్యా రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. మీరు గతంలో ఇచ్చిన 6 గ్యారంటీ ఏం అమలు చేసిర్రు? నిరుద్యోగ భృతి ఎటుపోయింది? ఒంటరి మహిళలకు, వృద్ధులకు 4000 పెన్షన్ ఎటుపోయింది? రైతులకు రైతు బంధు ఎటుపోయింది? మహిళలకు 2500 రూపాయలు ఎటుపోయినాయి? గ్యాసు గ్రామాల్లో ఎంతమందికి ఇస్తాం, ఎంతమందికి ఇచ్చినాం? ఇది టార్గెట్ చేసుకొని మేము ప్రజలకు తీసుకెళ్తా ఉన్నాం. రాహుల్ గాంధీ మాటలు కానీ, రేవంత్ రెడ్డి గారి మాటలు కానీ నమ్మే ఆలోచనలో నాడు ప్రజలు లేరు. మొదలు 6 గ్యారంటీ అమలు చేసి తెలంగాణలో అడుగు పెట్టాలి. లేకుంటే నీ తెలంగాణలో ఓట్లు అడిగే పరిస్థితి నాడు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పవలసిందే అని భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజల తరఫున మేము కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాం. దయచేసి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గారు గెలవబోతున్నారు. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. అది భువనగిరి ఆలేరు అసెంబ్లీ పూర్తి మెజార్టీ ఇస్తుంది. పార్టీలు ఖచ్చితంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కూడా, పార్టీ నాయకులు కూడా ఈనాడు బీజేపీ సైడ్ ఉన్నారు. మేము బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం తప్పుపడుతున్నాం, బీఆర్ఎస్ క్యాడర్ కాదు. బీఆర్ఎస్ క్యాడర్ ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఆహ్వానిస్తున్న పార్టీలోకి ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అన్యాయం జరిగింది. బీఆర్ఎస్ కార్యకర్తలను భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ తరఫున ఆ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు అందరినీ కూడా సాధారణంగా భారతీయ జనతా పార్టీకి రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. దయచేసి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ పట్టం కడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు కుమార్ గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి, జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ గారికి, పెద్దలందరికీ కూడా, జిల్లా నూతనంగా ఎన్నికైన బీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి నమ్లే సర్పంచ్ రమేష్ గారికి, ఇక్కడ ఉన్న బూత్ అధ్యక్షులకు రమేష్కు, భాస్కర్కు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.